హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్తే. Welcome to J P S Wisdom. మనం మన స్వాధ్యాయ యోగాలో న్యూ ఎనర్జీ అనే అద్భుతమైన జ్ఞానాన్ని అందుకుంటూ వస్తున్నాం. నిన్నటి భాగంలో కూడా ప్రస్తుతం భూమి మీద ఎటువంటి పెను మార్పులు సంభవిస్తున్నాయి, అలాగే మనం ఏదైతే ఇప్పుడు మనం ధ్యానం ద్వారా శాకాహార ర్యాలీలు, పిరమిడ్ శక్తి వీటన్నిటి ద్వారా భూమి నుంచి మరొక కొత్త భూమి అనేది ఏర్పడడం జరిగింది. ఇదంతా మన ఎనర్జీతోనే. అలాగే మనం చేస్తున్నటువంటి పౌర్ణమి ధ్యానాలు, సామూహిక ధ్యానాల వల్ల హీలింగ్ అనేది ఎంతో అద్భుతంగా జరుగుతూ ఉంది భూమి మీద. అలాగే ఏదైతే గ్రిడ్స్ అయితే అమరుస్తున్నారో భూమికి, ఆ గ్రిడ్స్లో కూడా మన శక్తి అనేది దానిలో పొందుపరుస్తూ ఉన్నారు. అందుకే ఇప్పుడు మనం ధ్యానంలో కూర్చుంటే ఆ విశ్వశక్తి మన లోపలికి ప్రవేశించి మన ద్వారా బయటికి వస్తున్నటువంటి ఆ శక్తిని మన చుట్టూ ఉన్నటువంటి ఏంజల్స్ వాటిని కలెక్ట్ చేసి వాటి ద్వారా పిరమిడ్స్ను రూపొందించడానికి, అలాగే గ్రిడ్స్కు వీటన్నిటికీ ఉపయోగిస్తున్నారు. అలాగే భూమి మొత్తం కూడా మన నుంచి వస్తున్నటువంటి ప్యూర్ ఎనర్జీని కలెక్ట్ చేసి భూమి మొత్తం స్ప్రెడ్ చేస్తున్నారు. ఇది నేను ప్రతిరోజు కూడా నేను ధ్యానంలో గమనిస్తూ తెలుసుకుంటూ ఉన్నాను మాస్టర్స్. నా ద్వారా ఎంత శక్తి అనేది వస్తూ ఉంది డైలీ అనేది నేను రోజు నేను గమనించుకుంటున్నాను మాస్టర్స్. నాకు ఎప్పటికప్పుడు నేను వాళ్ళని క్వశ్చన్ అడుగుతూ ఉంటాను, ఈరోజు ఎంత ఎనర్జీ వచ్చిందని. మనకి ట్యాప్ రూపంలో చూపిస్తున్నారు. కుళాయిలో వాటర్ ఎలా వస్తుంది, కుళాయిలో వాటర్ వచ్చేటప్పుడు ఎటువంటి అడ్డం లేకపోతే ఫ్రీగా ఫుల్గా వస్తుంది ట్యాప్ నిండా. లేదంటే మన ఆలోచన ఏదైనా అడ్డం పడితే సన్నగా వస్తుంది. ఒక్కొక్కసారి మనం ఎక్కువగా ఆలోచిస్తూ ధ్యానంలో కూర్చుంటే మురికి నీళ్ళను చూపిస్తున్నారు. అంటే ఎనర్జీ వస్తుంది కానీ అది పనికిరాదు అని చెప్తున్నారు. దీనిని బట్టి నేను ఎప్పటికప్పుడు నన్ను నేను ఎరుకపరుచుకుంటూ ధ్యానంలో ప్యూర్ ఎనర్జీని తీసుకొని ఇవ్వటానికి నేను నన్ను నేను సిద్ధం చేసుకుంటున్నాను మాస్టర్స్. అలాగే ఇప్పుడు నేను ఒంటరిగా కూర్చుంటేనే ఇలా ఉందంటే ఇంకా మనం గ్రూప్ మెడిటేషన్స్ చేస్తున్నప్పుడు, ఇంకా పౌర్ణమి ధ్యానాలు చేస్తున్నప్పుడు, పిరమిడ్ ధ్యానాలు చేస్తున్నప్పుడు ఇంకా అధికమైన ఎనర్జీ అనేది వస్తూ ఉంటుంది. అందుకే మనం వీలైనంత వరకు ధ్యానంలో కూర్చున్నప్పుడు ప్యూర్ ఓపెన్ మైండ్తో, ఏకాగ్రతతో, పరిశుద్ధాత్మలుగా మనం ధ్యానంలో కూర్చోగలిగితే మన నుంచి వచ్చే ఎనర్జీ ఈ లోక కళ్యాణం కోసం, విశ్వ కళ్యాణం కోసం ఉపయోగపడుతుంది. లైట్ వర్కర్లుగా ఇది మన కర్తవ్య బాధ్యత. అలాగే భూమి నుంచి కొత్త భూమి వచ్చేసింది. అలాగే ఈ ఉన్న భూమికి కూడా ఇంకొక లక్ష సంవత్సరాల ఆయుర్దాయం ఉంది. ఎందుకంటే తర్వాత ఈ మన చంద్రుడే ఈ భూమిని ఢీకొనడం జరగబోద్ది కాబట్టి ఆ తర్వాత ఈ భూమి కూడా సిచ్యువేషన్ ఎలా ఉంటుంది అనేది అప్పటి పరిస్థితులను బట్టి ఉంటుంది. అలాగే ఇప్పుడు నాలుగో మానవ జాతి కూడా భూమి మీదకి రావడం జరుగుతూ ఉంది. రెండు వేల నాలుగవ సంవత్సరం నుంచి నాలుగో మానవ జాతి మొదలైంది. మరీ ముఖ్యంగా రెండు వేల ఇరవై నుంచి వస్తున్నటువంటి ఈ పిల్లలు వీళ్ళంతా కూడా నూతన ఆత్మలు మాస్టర్స్. ఏదైతే డాల్ఫిన్స్, పెంగ్విన్స్, పక్షి జాతికి చెందిన వాళ్ళు, అలాగే నాగలోకవాసులు, వీళ్ళందరూ కూడా ఇప్పుడు నాలుగో మానవ జాతిగా భూమి మీదకి వస్తున్నారు. వీళ్ళు తల్లి గర్భంలో నుంచి ఉన్నప్పటి నుంచే వాళ్ళు భూమికి ఎనర్జీని పంచుతూ ఉన్నారు. ఇంకా పుట్టి వాళ్ళు నడకలు మొదలుపెట్టి ఎప్పుడైతే మాట్లాడుతూ తింటూ ఉంటారో అప్పటి నుంచి భూమికి ఇంకా అద్భుతమైన ఎనర్జీస్ అనేది వాళ్ళ నుంచి రావడం జరుగుతూ ఉంది. అందుకే ఈ భూమి చాలా ఫాస్ట్గా ముందుకు వెళ్ళిపోతూ ఉంది. అందుకే ఇప్పుడు ఫిఫ్త్ గ్రిడ్ తర్వాత ఏకంగా నైన్త్ గ్రిడ్నే దీనికి అమరుస్తున్నారు. అలాగే ఈ బ్లాక్ టీషర్ట్స్ అంటే మనం ఏదైతే రాక్షసులు అంటున్నారో వీళ్ళకి ఎందుకు బుద్ధి తక్కువ అంటే వీళ్ళకి ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువ. వాళ్ళు అనుకున్నది అనుకున్నట్లు జరుగుతుందని వాళ్ళకి ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువ. అందుకే వీళ్ళు చేసే పిచ్చి పనులకు ఎంతో డబ్బు కూడా వీళ్ళు వెచ్చిస్తూ చేస్తారు మాస్టర్స్. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ కాగితాల డబ్బును కూడా వాళ్ళు క్రియేట్ చేయడానికి, మేనిఫెస్ట్ చేయడానికి ఎన్నో సంవత్సరాలు, వందల సంవత్సరాలు మేనిఫెస్ట్ చేసి ఈ బంగారు రూపంలో, నాణేల రూపంలో ఉన్నటువంటి మనీని ఈ కాగితాల రూపంలోకి మార్చగలిగారు. అలాగే మొదటిసారి మనకి కరోనా వచ్చింది ప్రకృతి మాత అంశ నుంచి వస్తే, రెండోసారి వచ్చిన కరోనా వీళ్ళు క్రియేట్ చేసిందే. దీనికోసం వీళ్ళు కొన్ని ట్రిలియన్ల మనీని ఖర్చు పెట్టారు ఈ బ్యాక్టీరియాని స్ప్రెడ్ చేయడానికి. అందుకే మనకి సెకండ్ వేవ్లో చాలామంది బాడీ వెకేట్ చేయడం జరిగింది. అదే ఇక్కడ టోబయాస్ చెప్తుంది, వీళ్ళు చివరి వరకు కూడా వాళ్ళ పోరాటాన్ని వాళ్ళు కొనసాగిస్తూనే ఉంటారు. ఎక్కడ సందు దొరికినా కూడా వీళ్ళు వదలరు. అందుకే మనం ఇప్పుడు ఈ టైంలో లైట్ వర్కర్స్గా, కాంతిలోక వాసులుగా మనం చాలా కేర్ఫుల్గా ఉండాలి. నో నెగిటివ్స్, నో ఫియర్. ఎప్పుడు కూడా మనం పాజిటివ్గా ఉండాలి, మిరాకిలస్గా ఉండాలి.
తొమ్మిదవ పరిధి గ్రిడ్ తయారీ. మానవుల క్షేమం గెలుపు కోరే ఆవలి వైపు వారు తమ పనిలో ముందుకు సాగారు. మనకు మరింత కర్మ ప్రక్షాళన చేస్తూ తద్వారా సమైక్యతున్న టెంప్లెట్లను సృష్టించాలని వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. తొమ్మిదవ పరిధి గ్రిడ్కి ఉండే కొత్త టెంప్లెట్లలో విపరీతమైన సానుభూతి లక్షణం ఉండాలి, పూర్తి సమైక్యతను కలిగి ఉండాలని. దాంతో అవి ఎటువంటి వికర్షణనైనా ఎటువంటి భయాన్నైనా నిర్వీర్యం చేసేస్తాయి. సానుభూతి అనే లక్షణాన్ని పొందాక పోరాటానికి ఆస్కారమే ఉండదు, ఘర్షణ సమసిపోతుంది. ఈ మహత్కార్యాన్ని సాధించడానికి విశ్వాస్పృహ ఉన్న మరింత మంది మనుషులు కావాలి. ఈ దశలో రెండవ అలగా మరింత మందిని జాగృతం చేయడం జరిగింది. ఎవరిని పడితే వాళ్లను జాగృతం చేయడానికి కుదరదు. ఆ ఆత్మలు తమ ప్రయాణంలో అప్పటికే తగినంత జ్ఞానాన్ని పొందిన వారై ఉండాలి. అటువంటి వాళ్లకు మరికొంత చేయూతనిచ్చి పైకి లాగడం జరుగుతుంది. ఎదగని వారు జాగృత ప్రకంపనలు అందినా జాగృతులు కాలేరు, ఉన్నత ప్రకంపనలకు పోలేరు. ఫ్రీక్వెన్సీ కంచె. చీకటి జీవులు భూమి స్వాధీనానికి మరొక తేదీని నిర్ణయించుకున్నారు. అదే రెండు వేల రెండు డిసెంబర్ ముప్పై ఒకటి. జరుగుతున్న సమైక్యతను ఆపేసేసి భూమిని స్వాధీనపరుచుకోవడం కోసం ఏం చేయడానికైనా వాళ్ళు సిద్ధమే. అందుకోసం వాళ్ళు ప్రధానంగా ఉపయోగించే సాధనం ఏమిటంటే ఫ్రీక్వెన్సీ కంచె. ఫ్రీక్వెన్సీ కంచెను భూమి చుట్టూ వేసేస్తే మనుషులు ఒక నిర్దిష్టమైన దిశగా కాకుండా ఇష్టం వచ్చినప్పుడు ఇష్టం వచ్చినట్లు పోయే అధిక తరంగాలు అంటే స్కేలార్ వేవ్స్ ద్వారా జీవ రసాయన స్థాయిలో స్వాధీనమైపోతారు. మన మెదడులో రసాయనాలు ఊరుతుంటాయి. సమయానుకూలంగా ఆ రసాయనాలను బట్టి మన ఆలోచనలు, ప్రవర్తన ఉంటాయన్నమాట. ఆ రసాయనాలను కంట్రోల్ చేస్తే మనం కంట్రోల్ అయిపోతాము. అది ఆ నల్ల చొక్కాల వాళ్ళ ప్లాన్. ఇవేమీ తెలియని పొత్తిళ్లలో బిడ్డల్లాంటి వాళ్ళం కదా మనం. మన క్షేమాన్ని చూసే ఆవలి వైపు వారికేమో చీకటి జీవుల ప్లాన్ వల్ల బోలెడంత హడావిడి అయింది. టెంప్లెట్లను పూర్తి చేయడానికి అవసరమైన సహాయాన్నంతా పట్టుకురావాలి. డిసెంబర్ ఆఖరు నాటికల్లా తొమ్మిదవ పరిధి గ్రిడ్లో టెంప్లెట్లన్నింటినీ పూర్తి చేసేసి ఆ గ్రిడ్ను భూమిలోకి నాటినట్లయితే స్వతంత్రతతో బాటుగా ఆధ్యాత్మికంగా ఉన్నతి కోరుకున్న వారందరికీ అత్యంత ఉత్తమ స్థాయిలో గ్యారంటీగా దొరికే పరిస్థితి ఏర్పడుతుంది. అప్పుడిక చీకటి జీవులు స్వాధీనం చేసుకోగలిగింది కేవలం మూడవ పరిధిలోనే మిగిలిపోవాలని నిర్ణయించుకున్న వాళ్ళను మాత్రమే. ఒకవేళ చీకటి జీవులే గెలిచి ముందుగా వాళ్ళు తమ ఫ్రీక్వెన్సీ కంచెను భూమి చుట్టూ వేసేస్తే మనుషులిక ఏనాటికి ఐదవ పరిధి దాటిపోలేరు. అంటే భూమి దురాక్రమణకైనా గురి అవుతుంది లేదా నాశనం చేయబడుతుంది. అట్లాంటి నాశనం జరిగినప్పుడు మానవులు ఆరవ పరిధి నుంచి మూడవ పరిధికి పడిపోయింది ఈ ఫ్రీక్వెన్సీ కంచె వల్లనేట. అప్పుడు ఏం జరిగిందంటే మనుషులకు వాస్తవాలన్నీ వెల్లడించేశారు. ఆ వాస్తవాలలో జరిగిన నమ్మక ద్రోహాన్ని, బాధను తట్టుకోలేకపోయారు మనుషులు. అలాంటి ప్రతిస్పందన వాళ్ళల్లో ఎందుకు వచ్చిందంటే వాళ్ళకప్పుడు సానుభూతి గ్రిడ్ లేదు. బాధను సానుభూతిగా మార్చుకొని ఫార్ములాలున్న templates లేకపోయాయి. తత్ఫలితంగా ఒకరి పట్ల ఒకరు ఆయుధాలు దూసుకున్నారు. ఆ యుద్ధాలు పెరిగి పెరిగి మొత్తం మానవ జాతిని దాదాపు నాశనం చేసేశాయి. చీకటి జీవులకు ఇప్పుడు భూమిని నాశనం చేయడం ఇష్టం లేదు, దానిని స్వాధీనపరచుకోవాలని ఉన్నది. అందుకే వాళ్ళు ఫ్రీక్వెన్సీ కంచెను వేయాలనుకున్నారు. జయం మనదే. ఈ పరుగు పందెంలో జయం మనదే అయ్యింది. తొమ్మిదవ పరిధి గ్రిడ్ నిర్మాణం చాలా చురుకుగా పూర్తయింది. తాళం లాంటి ఆఖరు టెంప్లేట్ను డిసెంబర్ పదిహేనవ తేదీన పూర్తి చేయడం జరిగింది. దానితో ఆ గ్రిడ్ నిర్మాణం పూర్తయి ఇరవై ఏడవ తేదీ నాటికి ఆ గ్రిడ్ను జాగ్రత్తగా గట్టిగా భూమిలోకి నాటడం జరిగింది. చీకటి జీవుల ఫ్రీక్వెన్సీ కంచె పూర్తి కావడానికి మరికొన్ని నెలలు పడుతుంది. మన ఆవలి వైపు వాళ్లే గెలిచారు. శుభం కార్డు పడింది మనకు. ఇప్పుడిక మనం ఆధ్యాత్మికంగా ఎదిగి పరిపూర్ణ సమైక్యత గల వాస్తవాన్ని సృష్టించగలుగుతాము. అంటే ద్వంద్వాల సమైక్యతను నిర్ద్వంద్వంగా సాధిస్తామన్నమాట. ఏకత్వాన్ని అర్థం చేసుకునే సమాజాన్ని సమాజాన్ని ఏర్పరచుకోవచ్చు. అనంత ఏకత్వానికి కనెక్షన్ ఉంచుకుంటూనే తమకిష్టమొచ్చిన ఎంపిక చేసుకోవచ్చు. రెండు వేల మూడు రెండు వేల ఆరు సంవత్సరాల మధ్య కాలంలో మానవులలో ఆఖరు అలగా విశ్వస్పృహ జాగృతం చేయబడుతున్నది.
ఈ విడతలో జాగృతులయ్యే వాళ్ళు ఒక వంద కోట్ల మంది ఉంటారు. వాళ్ళ పని ఏమిటంటే భూమిని గ్యాలక్టిక్ కమ్యూనిటీ అంటే విశ్వ సమాజంలోకి తీసుకెళ్ళాలి. వీళ్ళు అమితంగా పరిణతి చెందిన వ్యక్తులవుతారు. వీరి కర్మ ప్రక్షాళన, డిఎన్ఏ పునర్వ్యవస్థీకరణ మరింత వేగంగా, మరింత తక్కువ కాలంలో జరుగుతాయి. ఎందుకంటే గతంలోని రెండు విడతల జాగృతుల వాళ్ళు చాలా పని పూర్తి చేసేశారు. రెండు వేల ఏడు సంవత్సరం నాటికల్లా, అంటే రెండు వేల పన్నెండు సంవత్సరానికి ముందుకు జరిగి రెండు వేల ఏడు అయ్యే అవకాశాలు అన్ని విధాలా ఉన్నాయట. ప్రపంచం ఇప్పుడున్నట్లుగా ఉండదు, చాలా మారిపోయి ఉంటుందట. గెలాక్సీ లెవెల్లో గుర్తింపు పొందిన గ్రహంగా ఉంటుంది భూమి. ఆవలి వైపు వారు చేయవలసిన పనిలో ముఖ్యమైన భాగమంతా పూర్తయింది. ఇక రెండు వేల పన్నెండు వరకు మిగిలిన ఈ చివరి సంవత్సరాలు మానవులకు తమ డిఎన్ఏను పునర్వ్యవస్థీకరించుకోవడానికి, కర్మ ప్రక్షాళన చేసుకోవడానికి సహాయం చేయడంలో గడుపుతారు ఆవలి వైపు వాళ్ళు. దానివల్ల మానవులు తొమ్మిదవ పరిధిలోకి ఆధ్యాత్మికంగా ఎదిగి విశ్వ సమాజంలో కొత్తగా ఏర్పడిన సానుభూతి ఆధారిత సమాజంలో పౌరులవుతారు. ఈ వ్యక్తులు కొత్త జీవజాతికి మూల పురుషులవుతారు. ఈ క్రొత్త జీవజాతి కాలక్రమాన గెలాక్సీ మొత్తం వ్యాపించి శాంతి నెలకొల్పుతారు. ఈ శాంతి కోసమే కదా అందరం ఇంతకాలం కష్టపడింది. ఈ మూడు విడతలలో జాగృతులవుతున్న వాళ్ళు జాగృతి పూర్తయ్యాక బహు పరిధుల సమాచారాన్ని, గ్యాలక్సీ సమాచారాన్ని వెతికి పట్టుకుంటారు లేదా ఛానలింగ్ ద్వారా పట్టుకొస్తారు. చరిత్రను తిరగరాస్తున్నాం. ఇప్పుడు భూమి మీద రాబోయే మార్పుల పట్ల మనం ఎంత ఆసక్తిగా ఉన్నామో ఆవలి వైపు వాళ్ళు కూడా అంతే ఆసక్తిగా, ఆదుర్దాగా ఉన్నారు. మన ప్రవక్తల భవిష్యవాణి ప్రకారం క్రీస్తు శకం రెండు వేల సంవత్సరం నాటికి భూమి ప్రళయంతో దద్దరిల్లిపోయి ఉండాలి. కానీ అలా జరగలేదే. అయితే వాళ్ళు చెప్పింది అబద్ధమా? కాదు, అబద్ధం కానే కాదు. మరైతే ఎందుకు జరగలేదు? దానికి కారణం మనం ఎనర్జీని మార్చటమే, చరిత్రను తిరగరాయటమే. చరిత్రను తిరగరాయటమా? కొన్ని విషయాల వివరాల్లోకి పోతే అప్పుడు ఈ విషయం స్పష్టంగా అర్థమవుతుంది. మనం చేసే ప్రతి ఆలోచన ఎనర్జీని పుట్టిస్తుంది. అది ఎంత చిన్న ఆలోచన అయినా కానివ్వండి, ఎంత పెద్ద ఆలోచన అయినా కానివ్వండి, ఆలోచనలో నుంచి శక్తి అంటే ఎనర్జీ పుడుతుంది.
జరిగే సంఘటనలకు ఈ ఎనర్జీనే కారణమవుతుంది. ఇదే మన కర్మగా ఏర్పడుతుంది. ఇవాళ మనం సంతోషంతోనో, కోపంతోనో, పంతంతోనో, మూర్ఖత్వంతోనో ఒక పని చేశామంటే అది చేయాలన్న ఆలోచన బయలుదేరి అప్పటి నుంచి ఆ పని పూర్తి చేసి మనం తృప్తి పొందటమో, కసి తీర్చుకోవటమో పూర్తయ్యేసరికి మన నుంచి, మన ప్రభావం పడిన వాళ్ళ నుంచి ఏర్పడిన ఎనర్జీ కర్మగా, కర్మ బంధంగా మారుతుంది. ఇది తప్పు, ఇది ఒప్పు అనే భావన మనలో ఏర్పడగానే దాని తాలూకు ఎనర్జీ కర్మగా మారి తదనుగుణంగా మన భవిష్యత్తు రూపుదిద్దుకోవడం మొదలు పెడుతుంది. అయితే ఇక్కడ ఒక ఆలోచన ఉదయిస్తుంది. కర్మ అనేది కర్మ చేశామన్న భావన వల్ల ఏర్పడుతుంది. కాబట్టి ఒకవేళ మనం తప్పు చేసినా ఆ భావనను మనసులోకి రానివ్వకపోతే ఇక కర్మ అంటదన్నమాట. నిజమే, కర్మ అంటదు. కానీ ఎప్పుడు మనం ఇతరుల పట్ల తప్పుగా ప్రవర్తించి అపరాధ భావనను మనసులోకి రానివ్వకుండా ఉంటే కాదు, మన పట్ల ఇతరులు తప్పు చేసినా కూడా వాళ్ళు తప్పు చేశారన్న భావన, మనకు ద్రోహం చేశారన్న కోపం, బాధ మనలో ఉండకూడదు. మన పట్ల ఇతరులు ఏ విధంగా ప్రవర్తించినా మనం చలించకూడదు. ఆ స్థితికి నిజంగా మనం చేరుకున్నప్పుడు మనల్ని కర్మ అంటదు. అంతేకాని మనం చేసిన మంచిని, ఇతరులు చేసిన చెడును మరిచిపోలేకపోతే కర్మను మనం ఇంకా ఆహ్వానిస్తున్నట్లే. మనం చేసే ప్రతి పని వల్ల మనకు మంచి కర్మో చెడ్డ కర్మో అంటుతూనే ఉంటుంది. అయితే మానవ జన్మను తొలిసారిగా తీసుకున్న వాడికి అసలు కర్మే ఉండదా? ఉండదు. వాడికి గత కర్మ అనేది ఉండదు. కానీ అన్ని కర్మలు వాడి ముందే ఉంటాయి. ఎందుకంటే మనం కొన్ని పాఠాలైనా నేర్చుకుని ఉంటామో వాడికి ఒక్క ప్రశ్నకు కూడా సమాధానం తెలీదు. కర్మ అంటే ఏమిటంటే జీవితంలో మనకు ఎదురయ్యే పరిస్థితులు, అదే ప్రశ్నకు మనం నేర్చుకున్న దానిని బట్టి మన ప్రవర్తన అనే సమాధానం ద్వారా మనకు కర్మ అనే మార్పులు పడ మార్కులు పడతాయి. ఈ మార్కులు ఎవరో వేసేవి కావు, మనకు మనమే వేసుకునేవి. మరి మన కర్మ మనమే కదా చేసుకుంటోంది. జరిగే వాటి పట్ల మనలో ప్రతి స్పందనలు ఉన్నంత వరకు మార్కులు ఆటోమేటిక్గా పడిపోతుంటాయి. అయితే ఫలితం మీద ఆశ లేదు కాబట్టి ఒక పని చేసేటప్పుడు ఏదో ఒక రకంగా చేసి అవతల పారేయడం కాదు, చేసే పనిని ఫలితం ఆశించినప్పుడు ఎంత శ్రద్ధగా చేస్తామో ఫలితాన్ని ఆశించకపోయినా అంతే శ్రద్ధగా చేయాలి. ఒక పని నేను చేశాను అన్న కర్తృత్వం పెట్టుకోకూడదు. కానీ పని చేయడం మాత్రం శ్రద్ధగా చేయాలి. అంతేకాదు, పని చేస్తున్నప్పుడు మాత్రమే కాదు, దాని ఫలితాన్ని ఆశించకుండా ఉండేది. ఇరవై ముప్పై ఏళ్ల తర్వాత కూడా మనం ఫలానా వారికి ఫలానా విధంగా సహాయపడ్డాం కాబట్టి ఇప్పుడు మన అవసరానికి వాళ్ళు మనకు సహాయపడ్డానికి నిరాకరించారే అని బాధపడకూడదు. అది నిజమైన నిష్కామ కర్మ. ఇలా చేయడం మనం ఎప్పుడైతే నేర్చుకుంటామో మన కర్మశేషంలో మార్పు రావడం మొదలు పెడుతుంది. గత జన్మలలో మనలోని దుష్ట సంస్కారం వల్ల ఇతరులకు హాని జరిగి అది చెడు కర్మగా అంటే నెగిటివ్ ఎనర్జీగా మన అకౌంట్లో జమ అవుతుందనుకుందాం. రాబోయే జన్మలో మనం దానిని గర్భశోకం రూపంలోనూ భరించలేని వైధవ్య రూపంలోనూ అనుభవించవలసి ఉన్నదనుకుందాం. అప్పుడు అది మన భవిష్యత్తు అవుతుంది కదా. ఈ జన్మలో మనకు మంచి సాంగత్యం ఏర్పడి ఒకవేళ మన జ్ఞానం పొంది మనలోని ఆ దుష్ట సంస్కారాన్ని సంస్కరించుకొని మన ఆలోచన విధానాన్ని మార్చుకున్నామనుకోండి, మనలో వచ్చిన మార్పు ఎనర్జీగా వెలువడుతుంది. ఈ ఎనర్జీ వల్ల మన భావి జన్మలలో రావలసిన కష్టం పూర్తిగా తొలగిపోయే అవకాశం ఏర్పడుతుంది. లేదా మనలో వచ్చిన మార్పు మరీ అంత సంపూర్ణమైనది కాకపోతే రాబోయే జన్మలో కష్టం వచ్చినా దానివల్ల ఏదో ఒక విధమైన లాభం చేకూరటమో లేక ఆ కష్టం మనసుని అతిగా కలచివేసేంత తీవ్రమైనది కాకపోవటమో జరుగుతుంది. గర్భశోకం తీవ్రమైనది కాదా? తీవ్రమైనదే. కానీ ఆ కొడుకు దుర్మార్గుడై సంఘాన్ని వేధిస్తున్నప్పుడు, అతని ఉనికే సంఘానికి శాపంగా ఉన్నప్పుడు అతను చనిపోవాలని తల్లిదండ్రులు కోరుకోవడం కూడా జరుగుతుంటుంది. అటువంటి వ్యక్తి హాయిగా పోయినా వాళ్ళు పెద్దగా బాధపడరు. ఆ బాధ నుంచి తేలికగానే తీసుకు తేరుకుంటారు. అలా తేరుకోగలగడం కూడా ఒక వరమే కదా. మన గత కర్మ వల్ల మనం ఏ చరిత్రనైతే సృష్టించుకున్నామో దానిని ఈ జన్మలో చేసిన తెచ్చుకున్న మార్పు వల్ల తిరగరాసుకున్నట్లవుతుంది. ఈ సమయంలో మనం చరిత్రను తిరగరాస్తున్నామంటాడు టోబయాస్. అంటే దాని అర్థం ఇప్పటి వరకు మనం చేసిన పనుల వల్ల ఎలాంటి భవిష్యత్తు మన కోసం ఎదురు చూస్తోందో అది మన చరిత్ర అన్నమాట. ఇప్పుడు మనలో మార్పు తెచ్చుకొని అలాంటి చరిత్రను మార్చేస్తున్నామన్నమాట. అందుకే భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచించవద్దంటాడు టోబయాస్. వర్తమానంలో ఎలా ఉండాలో అలా ఉండండి, అన్నీ హాయిగా జరిగిపోతాయి అంటాడు. మన చరిత్రను మనం తిరగరాసుకుంటున్నప్పుడు రెండు వేల సంవత్సరంలో జరగాల్సిన వినాశనం జరగలేదంటే అందులో ఆశ్చర్యమేమున్నది? తదుపరి భాగం పన్నెండు దివ్యత్వ జాగృత లక్షణాలు తెలుసుకుందాం. ధన్యవాదాలు.